Hello everyone, welcome to Niru vlogs official. Today recipe plain pulao అనమాట. సో నేనైతే దీన్ని వెజిటేబుల్ కర్రీకైనా, మటన్ కర్రీకైనా, ఫిష్ అయినా, చికెన్కైనా, ఏ కర్రీకైనా బాగుండే ప్లెయిన్ పలావ్ ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకోండి. దాంట్లోకి పెరుగు ఒక హాఫ్ కప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఫ్రెష్గా ఉంటేనే, దాంట్లో ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్, ఉప్పు, గరం మసాలా, మీ టేస్ట్కి తగినంత కారం, ఉప్పు కూడా మీకు తగినంత వేసుకోండి. ఇంకా బిర్యానీకి వస్తాయి కదా షాజీరా, పట్ట, మిరియాలు అన్నీ వేసేసుకొని, అలాగే కస్తూరి మెంతి, అలాగే కొంచెం పుదీనా, ఒక కొంచెం కొత్తిమీర. మీకు ఎక్కువగా ఉంటే కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొద్దిగా అయితే జీడిపప్పు వేసుకున్నాను, అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ అయితే మస్ట్ అనమాట. నేనైతే ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ వేసేసాను. వేసేసి ఈ మసాలాలన్నీ బాగా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంతే. ఇలా బాగా కలుపుకున్నాక దాంట్లోకి లెమన్ అనేది హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను. లెమన్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది ఈ ప్లెయిన్ పలావ్లో, మర్చిపోకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకొక పక్కన రైస్కి నేను రైస్ ఎసురు పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా రాళ్ళుప్పు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీకి వేస్తాం కదా biriyani ఆకు, అలా అవన్నీ వేసేసాను అనమాట. వేసాక రైస్ అనేది నేను ఒక 50 to 65 లేదు 75% ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడికించారనుకోండి పలావ్ అనేది పొడి పొడిగా లేకపోతే అంత ఫ్లేవర్ అనేది బాగుండదు. సో అందుకనే నేనైతే ఇలా వేసుకున్నాను. ఫ్లేవర్ కోసం నేను కొంచెం పుదీనా, షాజీరా, అలానే లెమన్ కూడా హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను అనమాట. ఒకసారి ఇవన్నీ కలిపేసుకోండి. biriyani మసాలా అంటే తెలుసు కదా, పట్టా అన్నీ వేస్తాం కదా, సో అలా. ఇంకా రైస్ అయితే వేసేసి ఇలా ఒక 75% ఉడికాక తీసేసుకోండి. ఎందుకంటే అప్పుడే రైస్ పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇంకైతే ఇది చూపించాను కదా మసాలా, అవన్నీ వేసేసి ఇలా రైస్ని డైరెక్ట్గా వేసేసి కొద్దిగా మసాలా పక్కన ఉంచుకున్నాం కదా ఇందాక, ఆ మసాలాని ఒక లేయర్ లాగా వేసుకోండి. వేసి నేనైతే 2 లేయర్స్ చేస్తున్నాను కాబట్టి వేస్తున్నాను. లేదు 2-3 లేయర్స్ అయితే మసాలా కొద్దిగా ఉంచుకొని ఇంకోసారి రైస్ వేసి మళ్ళీ వేసుకోండి. సో ఫైనల్గా అయితే ఇలా బ్రౌన్ ఆనియన్స్ మస్ట్ అనమాట. నేనైతే ఒక 2-3 ఎర్రగడ్డలు కట్ చేసుకొని ఇలా వేయించి పెట్టుకున్నాను. సో ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. పైన దమ్ పెట్టేశాను. సింపుల్ అండ్ ఈజీ ఇది. అండ్ ఏ కర్రీలోకైనా ఇది చాలా బాగుంటుంది. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please support my channel. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.